Hi friends, welcome back to my channel. తిప్పతీగ వాడడం వల్ల కలిగే లాభాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందామా ఫ్రెండ్స్. నేచర్లో లభించే అనేక మొక్కలు మనకు చాలా మంచి చేస్తాయి. మన చుట్టూ ఉండే మొక్కల్లో చాలా రకాల మొక్కల గురించి, వాటి ఉపయోగాల గురించి చాలామందికి తెలియదు. అలాంటి మొక్కల్లో తిప్పతీగ కూడా ఒకటి. ఆయుర్వేద మందుల్లో ఈ తీగను విరివిగా వాడతారు. సిటీలలో ఉండే వాళ్లకు తిప్పతీగ గురించి తెలియకపోయినా పల్లె జనాలకు మాత్రం నిత్యం కనిపించేదే. ఇది గ్రామాల్లో ఇంటి పరిసరాల్లోనే పెరుగుతుంది. రోగనిరోధక శక్తిని పెంచేందుకు ఈ తీగ బాగా ఉపయోగపడుతుందని పెద్దలు చెప్తారు. దీనివల్ల కలిగే ప్రయోజనాల గురించి చాలామందికి అవగాహన లేదు. దీన్ని ఇంగ్లీష్లో గిలోయ్ అని, సంస్కృతంలో అమృత అని పిలుస్తారు. ఇది అన్ని కాలాల్లోనూ పచ్చగా ఉండి చెట్లపైకి ఎగబాకుతుంది. ఆరోగ్య సమస్యలు లేకపోయినప్పటికీ రోజూ రెండు ఆకులను నమిలితే మంచిదేనని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. తిప్పతీగతో జ్యూస్, పౌడర్, క్యాప్సిల్స్ తయారు చేసి అమ్ముతూ ఉంటారు. రోగనిరోధక శక్తి మెండుగా ఉండడంతో కరోనా నుంచి ఇది రక్షణ కల్పిస్తుందని చెబుతున్నారు ఆరోగ్య నిపుణులు. ఇది సీజన్లో వచ్చే జ్వరాలు, వ్యాధులు, ఇన్ఫెక్షన్ల నుంచి రక్షణ లభిస్తుంది. తిప్పతీగలో ఉండే antibiotic, antiviral, anti fungus గుణాలు శరీరంలో చేరే సూక్ష్మక్రిములను నాశనం చేస్తాయి. తిప్పతీగ ఆకుల పొడిని బెల్లంలో కలుపుకుని ప్రతిరోజు తీసుకుంటే అజీర్తి తగ్గుతుంది, జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, తిప్పతీగ వాడడం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తున్నాయో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై ఆల్ ట్యాప్ చేసేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూసేయచ్చు.